నమస్తే, నేను మీ గోలి మధు. MANGALAGIRI TIMES YouTube ఛానల్కు స్వాగతం. నేటి కవితా శీర్షిక రేపే ఎన్నికలు. కవితా శీర్షిక రేపే ఎన్నికలు. రేపే ఎన్నికలు రేపటి రోజులను నిర్ణయించే రహదారులు. రేపే ఎన్నికలు రేపటి రోజులను నిర్ణయించే రహదారులు. రేపే ఎన్నికలు నిన్న మొన్నటి అనుభవాల పెనుభూతాల స్మరణలో ఓటరు వేయవలసిన బాటలు. రేపే ఎన్నికలు నిన్న మొన్నటి అనుభవాల పెనుభూతాల స్మరణలో ఓటరు వేయవలసిన బాటలు. రేపే ఎన్నికలు గతకాలపు చీకటి ఖండాలు వీడి వెలుగు రేఖ వైపుకు ఓటరు చూడవలసిన అమృత ఘడియలు. రేపే ఎన్నికలు గతకాలపు చీకటి ఖండాలు వీడి వెలుగు రేఖ వైపు ఓటరు చూడవలసిన అమృత ఘడియలు. రేపే ఎన్నికలు మద్యం మత్తు వీడి ఓటుకు నోటుతో నరకం చూపేవారికి ఓటుతో చురకలు వేసే క్షణాలు. రేపే ఎన్నికలు మద్యం మత్తు వీడి ఓటుకు నోటుతో నరకం చూపేవారికి ఓటుతో చురకలు వేసే క్షణాలు. రేపే ఎన్నికలు ఓటరు కలలు కల్లలు కాక కర్తవ్య పథంలో అడుగులు వేయవలసిన అడుగులు. రేపే ఎన్నికలు ఓటరు కలలు కల్లలు కాక కర్తవ్య పథంలో వేయవలసిన అడుగులు. రేపే ఎన్నికలు ఇప్పటి వరకు దేశం నుదుటిన దుర్మార్గులు రాసిన దారిద్ర్య రేఖలు తుడిపే అమృత ఘడియలు. రేపే ఎన్నికలు ఇప్పటి వరకు దేశం నుదుటిన దుర్మార్గులు రాసిన దారిద్ర్య రేఖలు తుడిపే అమృత ఘడియలు. ఓటు సరిగ్గా పడితే బిడ్డల తలరాతలే కాదు, దేశం తల్లి సౌభాగ్యాలు నీ చెంతనే. ఓటు సరిగ్గా పడితే నీ బిడ్డల తలరాతలే కాదు, దేశం తల్లి సౌభాగ్యాలు నీ చెంతనే. రేపే ఎన్నికలు, రేపే రేపే ఎన్నికలు దేశ భవిష్యత్తును ఓటరు మార్చే అద్భుత శక్తులు జాగృతం కావలసిన క్షణాలు. రేపే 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 ఎన్నికలు, రేపే ఎన్నికలు, రేపే రేపే ఎన్నికలు దేశ భవిష్యత్తును ఓటరు మార్చే అద్భుత శక్తులు జాగృతం కావలసిన క్షణాలు. రేపే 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 ఎన్నికలు. ధన్యవాదాలండి.